టాలీవుడ్లో పండగ పూట విషాదం నెలకొంది. ఇటీవలే కొన్ని నెలల క్రితం టాలీవుడ్ చంద్రమోహన్ గారిని కోల్పోగా తాజాగా మరో ప్రముఖుడిని కోల్పోయింది. నేడు అంతా భోగి పండగ సెలబ్రేట్ చేసుకుంటూ ఉండగా సీనియర్ నటులు కృష్ణ విజయనిర్మల గారి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గురించి, విజయనిర్మల గారి గురించి కూడా ప్రేక్షకులకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వారిద్దరూ కూడా ఈ లోకంలో లేకపోయినా అభిమానుల గుండెల్లో ఎప్పుడూ జీవించే ఉంటారు. ఇక ఈ పండగ వేళ కృష్ణ గారి ఇంట విషాదం నెలకొంది. సీనియర్ నటుడు నరేష్ గారి మావయ్య, దివంగత నటి దర్శకురాలు విజయనిర్మల సోదరుడు ఎస్ రవికుమార్ నేడు ఉదయం కన్నుమూశారు. ఇక ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి, రెండవ భార్య విజయనిర్మల గారి గురించి ప్రేక్షకుల్లో మంచి ఆదరణ ఉంది. వీరిద్దరూ ప్రస్తుతం ఈ లోకంలో లేకపోయినా అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. విజయనిర్మల గారి అన్నయ్య ఎస్ రవికుమార్ నిన్నటి రోజున మరణించినట్లుగా తెలుస్తోంది. విజయనిర్మల శ్రీ విజయకృష్ణ మూవీస్ బ్యానర్ బాధ్యతలను ఆయన దగ్గరుండి చూసుకునేవారు. గత కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న రవికుమార్ గారు నేడు మరణించినట్లుగా తెలుస్తోంది. జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్ పరిధిలో మహాప్రస్థానంలో ఆయన అంత్యక్రియలు నిర్వహించాలని కృష్ణ విజయనిర్మల కుటుంబానికి చాలా సన్నిహిత వర్గాలు ఈ విషయాన్ని సైతం తెలియజేశారు. ఆయన మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు సైతం సంతాపాన్ని తెలియజేస్తున్నారు. వీరి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ ఇంటికి సైతం ఎన్నోసార్లు రవికుమార్ గారు వస్తూ ఉండేవారు. సినిమాల విషయంలో కూడా ఎన్నో విషయాలను మాట్లాడుకునేవారు. మొదట తల్లిని, ఆ తర్వాత పెద్ద దిక్కుగా ఉన్న కృష్ణ గారిని పోగొట్టుకోవడంతో నరేష్ గారు కొండంత అండ లేకుండా పోయిందని అభిమానులు సైతం బాధపడుతున్నారు. ఇప్పుడు మేనమామను కూడా పోగొట్టుకోవడంతో ఇది చాలా విషాదకరమైన విషయమని వికే నరేష్ మీడియాతో మాట్లాడడం జరిగింది. గతంలో కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో వికే నరేష్ తన తల్లి తనని బాగా చూసుకునేదని, ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా పెంచిందని, కొన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తిని సైతం సంపాదించిందంటూ తెలియజేశారు. విజయనిర్మల గారు స్థాపించిన శ్రీ విజయకృష్ణ మూవీస్ బ్యానర్ కి నిర్మాత ఆమె అయినా ఆమె సోదరుడు రవికుమార్ ముందుండి సంస్థలో నిర్మాణ పనులన్నీ చూసుకునేవారు. ఆ బ్యానర్లో తెరకెక్కిన ఎన్నో సినిమాల నిర్మాణంలో దగ్గరుండి పనిచేశారు. మీనా, కవిత, అంతం కాదిది ఆరంభం, హేమ హేమీలు తదితర చిత్రాలకు ఆయన పనిచేశారు. నిన్న జనవరి పద్నాలుగున ఉదయం ఆయన తుదిశ్వాస విడిచారు. పండగ నాడు కృష్ణ విజయనిర్మల ఫ్యామిలీకి ఆయన మరణం తీరని శోకం మిగిల్చింది. విజయనిర్మల గారి తనయుడు రవికుమార్ మేనల్లుడు నరేష్ విజయకృష్ణ తెలుగులో అగ్రనటుల్లో ఒకరుగా కొనసాగుతున్నారు. ఒకప్పుడు హీరోగా పలు హిట్ సినిమాలు చేసిన నరేష్ ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వైవిధ్యమైన పాత్రలతో విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్నారు. రవికుమార్ తమ్ముడి మనవడు శరణ్ కుమార్ మిస్టర్ కింగ్ సినిమాతో తెలుగు చలనచిత్ర పరిశ్రమకు హీరోగా పరిచయమయ్యారు. జూబ్లీహిల్స్ ఫిల్మ్ నగర్ పరిధిలో గల మహాప్రస్థానంలో రవికుమార్ అంతిమ సంస్కారాలు నిర్వహించారని కృష్ణ విజయనిర్మల ఫ్యామిలీ సన్నిహిత వర్గాలు తెలిపాయి. ఆయన మరణం పట్ల పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో కృష్ణ ఫ్యామిలీ వరుస విషాదాలను చవిచూసింది. ఆ ఏడాది జనవరి ఎనిమిదిన కృష్ణ గారి పెద్ద కుమారుడు హీరోగా కొన్ని సినిమాలు చేసిన రమేష్ బాబు గారు మరణించారు. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండున కృష్ణ సతీమణి మహేష్ బాబు తల్లి ఇందిరాదేవి గారు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. భార్య మరణించిన రెండు నెలలకి నవంబర్ పదిహేనున రెండు వేల ఇరవై మూడులో కృష్ణ ఘట్టమనేని కన్నుమూశారు. తండ్రి మరణంతో మహేష్ బాబు గారు భావోద్వేగానికి గురయ్యారు. ఇక నేడు రవికుమార్ గారి మరణంతో మరోసారి వార్తల్లో నిలిచింది కృష్ణ గారి కుటుంబం. ఏది ఏమైనా ఈ కష్ట సమయంలో ఆ కుటుంబానికి అలాగే రవికుమార్ గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.